Hi friends, welcome to Sk Ghani YouTube channel. Karampudi గ్రామంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఋషిరాజుల ప్రదర్శన కార్యక్రమం జరిగిందండి. ఈరోజు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ విభాగం గిత్తలండి. ఈరోజు జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి, ప్రదర్శన జరుగుతుందండి. వచ్చిన జత అండి ఇవి కొమరంభీం కాలభైరవ గిత్తలండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.